అమరావతిలో ప్రతిష్టాత్మక న్యాయ వర్సిటీ బీసీఐ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటుకు అడుగులు. ఆర్డినెన్స్ జారీ చేసిన ప్రభుత్వం. అమరావతిలో ప్రతిష్టాత్మక న్యాయ యూనివర్సిటీ ఏర్పాటు విషయంలో అడుగులు వేగంగా పడుతున్నాయి. Bar council of India B C I కు చెందిన బీసీఐ ట్రస్ట్ పెర్ల్ ఫస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న India International University of Legal Education and Research ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి ఈ మేరకు ఉత్తర్వులిచ్చారు. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు బీసీఐ ట్రస్ట్ ముందుకొచ్చిన విషయం తెలిసిందే. బీసీఐ అధ్యక్షుడు, కీలక సభ్యులు ఇప్పటికే గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబుతో వేర్వేరుగా సమావేశమయ్యారు. అమరావతిలో బీసీఐ నెలకొల్పబోయే న్యాయ యూనివర్సిటీలో ప్రపంచస్థాయి ప్రమాణాలతో ఆర్బిట్రేషన్ సెంటర్ సైతం ఏర్పాటు కానుంది. అంతేకాక న్యాయ, అనుబంధరంగాల్లో ఉన్నత విద్యావకాశాల కల్పనకు, నైపుణ్యాభివృద్ధికి ఈ యూనివర్సిటీ ఎంతో ఉపయోగపడుతుంది. బీసీఐ ట్రస్ట్ ఆధ్వర్యంలో బెంగళూరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో National Law School of India University N L S I U, రెండు వేల ఇరవై రెండులో గోవాలో India International University of Legal Education and Research I I U S E R ఏర్పాటు అయ్యాయి. అవి ఎంతో ప్రతిష్టాత్మక సంస్థలుగా ఖ్యాతి గడించాయి.